రైట్, బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. మనం 4-5 రోజుల కింద కరెక్ట్గా 5 డేస్ బ్యాక్ మనం ఒక వీడియో చేసినాం. సిద్దిపేటలో పుష్ప సీన్ రిపీట్, అక్రమ కలప రవాణా గుట్టు రట్టు అని చెప్పేసి అయితే మనం ఒక వీడియో చేసినాం కదా. సో సిద్దిపేట దగ్గర నుంచి సిద్దిపేటలో ఒక డంప్ యార్డ్ని ఏర్పాటు చేసుకొని చుట్టుపక్కల ఉన్నటువంటి రిజర్వ్ ఫారెస్ట్ నుంచి అక్రమంగా కలప రవాణా చేస్తున్నారని చెప్పేసి అక్కడ ఒక 4 డీసీఎంలు అయితే ప్రభుత్వ అధికారులు, ఫారెస్ట్ అధికారులు సీజ్ చేశారని చెప్పేసి అయితే మనం ఒక వార్తా కథనం ప్రసారం చేసినాం. దానికి సంబంధించిన వీడియో మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆఫీసు. సో ఇవి సీజ్ చేసినటువంటి డీసీఎంలు.
కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
అక్కడ ఈ కొంచెం అశోక్ అనేటటువంటి అడ్వకేట్ ఆ వ్యక్తి ఫిర్యాదు అయితే చేసిండు. ఇట్లా అంటే ఆయన సొంత జాగాలకించి ఇట్లా అసలు రోడ్డు వేస్తారు ఏంది కథా కార్ఖానా చూసేసరికి అక్కడ పెద్ద ఎత్తున పుష్ప సీన్ రిపీట్ అయిపోయింది. పెద్ద ఎత్తున అక్రమ కలప రవాణా జరుగుతుందని గుర్తించినటువంటి వ్యక్తి అడ్వకేట్. సో ఒక బాధ్యత గల పౌరుడిగా ఫారెస్ట్ ఆఫీసుల అధికారులకైతే ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ తర్వాత ఫారెస్ట్ మన టాస్క్ ఫోర్స్, పోలీస్ సంబంధించిన టాస్క్ ఫోర్స్ అధికారులు ఆ డీసీఎంలను అయితే పట్టుకోవడం జరిగింది. తర్వాత ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అప్పచెప్పడం జరిగింది. ఏం చర్యలు తీసుకురని కూడా మళ్ళీ ఈయన ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. సో ఈ పోరాటంలో భాగంగా మళ్ళీ ఈరోజు మళ్ళీ అక్రమంగా కలప రవాణా చేస్తున్నారనే ఒక సమాచారంతో ఆ ఫిర్యాదుదారుడు అక్కడికి వెళ్ళినట్టుగా అయితే తెలుస్తుంది. సో ఒక ట్రాక్టర్ని, నంబర్ ప్లేట్ లేనటువంటి ఒక ట్రాక్టర్ని మళ్ళీ ఫారెస్ట్ అధికారులు పట్టుకున్నట్టు కూడా గమనించిండు సార్. తర్వాత ఆయన ఫారెస్ట్ ఆఫీస్కి అయితే వెళ్ళినట్టుగా తెలుస్తుంది. అసలు ఇట్లా కంటిన్యూగా అక్రమ కలప రవాణా జరుగుతుంది, దీని మీద చర్యలు ఏమైనా తీసుకుంటున్నారా లేదా అని చెప్పేసి గతంలో ఇచ్చిన ఫిర్యాదు గురించి కూడా మాట్లాడడానికి ఫారెస్ట్ ఆఫీస్కి వెళ్ళినటువంటి ఫిర్యాదుదారుడిని అదే సమయానికి అక్కడ చేరుకున్నటువంటి ఈ కలప రవాణాదారులు దాడికైతే ప్రయత్నించినట్టుగా అయితే తెలుస్తుంది. సో ఒక్కసారి మనం ఆ విజువల్ చూసే ప్రయత్నం చేద్దాం. మీకు ఆ విజువల్ క్లియర్గా చూపించే ప్రయత్నం చేస్తా.
మీరు మాట్లాడడం
పెద్ద చేయాలా? ఫోన్లో తీసింది కదా అట్లే వస్తుంది, పెద్ద చేస్తే మంచిగా కనబడదు.
నా మీద దాడి చేపిస్తూ మీ ఆఫీస్ వేదికగా
సో మనం ఇక్కడ చూస్తున్నాం అక్కడ ఫిర్యాదుదారుడు చూపెట్టినటువంటి
నా మీద దాడి చేసింది సార్. ఇగో పోతరాజు దశరథ, ఇగో మీ ఆఫీస్లో
ఎవరికో చెప్పుకో పోవా అనే విషయం అయితే మనకు క్లియర్గా వినబడుతుంది. సో ఇక్కడ ఈ వ్యక్తి అయితే ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో, ఏకంగా ఫారెస్ట్ ఆఫీస్లోనే ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో పోవా అని అంటున్నారంటే సో అక్కడ ఏ అధికారుల యొక్క అండదండలు ఉన్నాయి, ఏ అధికారులు ఈయనకు వెనకాల ఉండి నడిపిస్తున్నారు, లేకపోతే ఏ రాజకీయ నాయకులు ఉన్నారు, ఎవరి అండదండలతోటి ఇంత పెద్ద ఎత్తున అక్రమ కలప రవాణా జరుగుతుంది అనేది కూడా మనం ప్రజలందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ యొక్క చిన్న లాజిక్ ఏంటంటే అసలు అక్రమ కలప కాదు, నేను అంత లీగల్గానే ఉన్నానంటే ఫారెస్ట్ అధికారులే దాన్ని సీజ్ చేసినారు. ఫారెస్ట్ అధికారులు పట్టుకున్న తర్వాతనే ఆయన అక్కడికి పోయినాడు. నీది అక్రమం కాకపోతే సక్రమమే అయితే ఫారెస్ట్ అధికారులు ఎందుకు సీజ్ చేస్తారు? సో సీజ్ చేసిన దాంట్లో ఫిర్యాదుదారుడు ఫిర్యాదు చేస్తున్నాడు కాబట్టి ఏదో అది ఆయన ఒత్తిడి తట్టుకోలేకేమన్నా మళ్ళీ ఏమన్నా సీజ్ చేస్తారా ఫారెస్ట్ అధికారులు? మరి సొంతంగా నిర్ణయం తీసుకునే పరిస్థితులు లేరా? అగో అక్కడ ఉన్న వాళ్ళు ఆపే ప్రయత్నం అయితే చేస్తున్నాడు మన.
నువ్వు ఎట్లా
నా బండ్లు ఎందుకు పట్టించిండు, నీ బండ్లు ఎందుకు పట్టించిండు, అసలు పట్టించుడు ఎందుకు? ఈ ఏం ప్రశ్నలు నాకు అయితే అర్థమవుతలేదు. మరి ఆడ ఫారెస్ట్ అధికారులు చోద్యం చూస్తున్నా ఏమో తెలియదు కానీ పట్టించడం ఏంది? అక్రమంగా కలప రవాణా చేస్తే ఫారెస్ట్ అధికారులు పట్టుకున్నారు. ఎవరు పట్టించారు, ఎందుకు పట్టించారని అనవసరం. అక్రమంగా కలప రవాణా చేస్తురా లేదా అనే కదా కావాల్సింది. అది ఫారెస్ట్ అధికారులు నిర్ధారిస్తారు కదా.
జాగా ఇప్పుడు కొత్త ఉందా? జాగా నువ్వు మాట్లాడేది.
కనిపిస్తుందా? లైటింగ్ పడుతుందా? సో ఇంకా విజువల్స్ ఉన్నాయి, చూసే ప్రయత్నం చేద్దాం ఒకసారి. ఇది ఈ కలప రవాణా చేసినటువంటి ట్రాక్టర్, అంటే మొన్న 3-4 డీసీఎంలు పట్టుకున్నారు. ఈరోజు ఈ ట్రాక్టర్లో అక్రమ కలప రవాణా చేసినటువంటి విజువల్ చూడొచ్చు మనం. ఆ ట్రాక్టర్కి ఎలాంటి నంబర్ ప్లేట్ కానీ మరి ఇప్పుడు ఈ ఫారెస్ట్ అధికారులతో చూడొచ్చు మనం క్లియర్గా ఇక్కడ, అదిగో. సో క్లియర్గా చూడొచ్చు నంబర్ ప్లేట్లు కానీ అట్లాంటి ఇండికేషన్స్ కూడా ఎలాంటివి లేవు. మరి దానికి ఏం పేపర్లు ఏం కథ కార్ఖానా అటు రోడ్ ట్రాన్స్పోర్ట్ అధికారులు కూడా వీటి మీద మరి చర్యలు తీసుకుంటారా లేదా తెలియదు. ఫారెస్ట్ అధికారుల వరకు అయితే నంబర్ ప్లేట్లతోటి కానీ ఆ బండి కాగితాలతో కానీ వాళ్ళకి సంబంధం లేదంటారు. ఓపెన్గా దాంట్లో ఉన్న కలప, సో ఆ చెట్లు ఆ మొద్దులు గవిట్ల గురించి మాకు తెలుసు, మిగతా మాకు సంబంధం లేదంటారు వాళ్ళు. సో ఇదైతే అందరు తెలిసిన విచ్చటే.
నా బండిని పట్టించుకోడు నువ్వు.
ఎవరు ఇల్లీగల్ పడితే అన్ని పట్టుకుంటారు.
ఇల్లీగల్ అయినా ఇల్లీగల్ అనుకున్నది లీగల్ ఉంటుంది. అది ఇల్లీగల్ నువ్వు చేస్తావు.
ఏంటిది? నన్ను అడగదు, నన్ను గురించి ఎవడు ఇచ్చిండు?
మన అశోక్ నా బండిని పట్టించుకోడు.
ఇగో
బండి మీద నువ్వు ఇన్ఫర్మేషన్ ఎందుకు నా గురించి?
నీ గురించి ఎవరు?
నువ్వు నా గురించి ఇస్తాను.
నీ గురించి ఎవడు
నా బండి ఎందుకు పట్టించినావు అంటుండు ఓపెన్గా.
ఇచ్చిండు?
మన బండిని పట్టించుకోడు నువ్వు.
ఎవరు ఇల్లీగల్ పడితే అన్ని పట్టుకుంటారు.
ఇల్లీగల్ అయినా ఇల్లీగల్ అనుకున్నది లీగల్ ఉంటుంది. అది ఇల్లీగల్ నువ్వు చేస్తావు.
ఏంటిది? నన్ను అడగదు, నన్ను అడగదు, నన్ను అడగదు.
ఏ నడుతుండ్రో అయ్యో మీరు నేను చెప్తున్నా ఏదైనా ఉంటే ఇగో ఒకటే నా ఉంటే మా కూర్చుని మాట్లాడుకోరు.
నువ్వు ఇది నన్ను అడగదు, నన్ను అడగద్దు నువ్వు. చెప్పు. నేనేంది నీతో మాట్లాడేది?
కానీ ఇగో మీరు నేను చెప్పాను ఇగో అశోక్, నువ్వు ఇట్లా ఏం చేస్తావు చెప్పు.
నీతోటే మాట్లాడేది, నీతోటే మాట్లాడేది, నీతోటే. నువ్వు ఆగు.
దాన్ని ఏం చేస్తావు చెప్పు నువ్వు.
అరే చూసుకుందాం రారా, చూసుకుందాం రారా అంటావా?
అరే అంటాను రామల్ప ఏడంటే వాడు ఊరు చూస్తాం నీ సంఘంలో సంఘంలో కూర్చుందాం.
ఏడికి ఏడు ఏడు నువ్వు అంటే ఇల్లీగల్ దందా సంఘం చేయమంటుందా?
అరే అవు మరి ఇల్లీగల్ నడుతుండ్రు
ఇల్లీగల్ దందా సంఘం చేయమంటుందా? ఎవడు ఏమంటా నేను దందా? ఎవడు ఏంటి?
ఏం నీకు?
నువ్వు ఎట్లా నా మీద నువ్వు చెప్తావే?
ఏ కాదు, ఏంది దౌర్జన్యం ఏంది?
సరే తమ్మి, ఇగో మనం కూర్చొని మాట్లాడదాం.
ఏంది దౌర్జన్యం ఏంటిది?
ఇగో ఇగో నర్సింహ,
ఏంటా? నేను ఫోన్ చేస్తారా? నేను చేయాలా?
కాదు ఎట్లా చెప్పు.
బండి కాలేజ్ సెర్చ్ చేయరా?
ఆడియో ఓకేనా?
నేను ఇప్పుడు ఈడికి వచ్చిన.
నువ్వేమన్నా మాట్లాడితే
ఫారెస్ట్ అక్రమ కలప నా మీద దాడి చేయడానికి ప్రయత్నిస్తుంది ఇక్కడ.
నీ జాగ కొట్టినా?
ఏంటిది?
చెట్టు కొట్టినా ఏమన్నా?
నువ్వేంది? నువ్వు నా మీద ఏంది?
కాదు.
సో నీ జాగాల చెట్లు కొట్టినా అంటే ఏమో జాగాలు, అడవి జాగాల, ఏ జాగాలో కొట్టచ్చా? అంటే ప్రభుత్వ భూములు అయితే ఇష్టారీతిన కొట్టచ్చా? ప్రభుత్వ సంపదను ఇష్టమైనట్టు కొల్లగొట్టచ్చా?
నువ్వు పర్మిషన్ తీసుకో. లీగల్ కన్నా లీగల్ లీగల్ నీకు దమ్ముంటే ఏంటిది?
ఏది? నువ్వే నన్ను
ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావు నీతో ఏంది? ఏంది? ఏంటిది? ఏంటిది?
ఎందుకు నువ్వు నువ్వు అందరూ మంచుకుంటావు?
ఏంటిది? ఏంటిది?
ఎందుకన్నా అరే అందరూ మంచి కూడా మంచి నువ్వు అరే ఎన్ని సంపాదిస్తావు?
ఎవడేం చేస్తాడో చూస్తాం మేము కూడా. మనిషి ఒక్కడే రోజు బతుకుతాడు. ఏంటిది? ఎవడు? నువ్వు దొంగతనం చేసుకుంటూ సంపాదిస్తున్నావు, నేను ప్రొఫెసర్ చేస్తున్నావు. దొంగతనం నువ్వు చేస్తున్నావు. ఎంతమందిని మోసం చేస్తావు?
నువ్వు నీకు ఒకటి ఏమైనా లంచం తీసుకుంటున్నావు కదా నువ్వు?
ఏంటిది? ఎవరు? నేనా? నా ప్రొఫెసర్ పరంగా అన్నాడు.
నేను తీసుకుంటున్నా.
ఏంటిది?
నువ్వు ఒక్కడే, నువ్వు ఇగో ఒక్కడే, ఇగో ఓ గుడి మీద కూర్చుందా?
చెప్పు, చెప్పు.
ఓ గుడి మీద కూర్చుందా?
కూర్చున్నాము.
ఓ గుడి మీద కూర్చుందా?
గుడి మీద నువ్వు కూర్చుండేది నాతోటి. ఇదే నన్ను దౌర్జన్యం చేసేది? దౌర్జన్యం అనుకుంటున్నా? దౌర్జన్యం అనుకుంటున్నా? 10 మందిని వెనక రాగానే ఎవరిని చంపుదాం అనుకుంటున్నావు?
ఎవరు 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 మీరు?
ఎంతమందిని చంపుతావు నువ్వు? ఇప్పుడు ఏంది అసలు ఏంది?
అగో
నీకు నాకుంటే చూసుకుందాం, కానీ కాంప్లైంట్ చేయకు.
ఏంటిది? ఎందుకయ్యా ఇస్తా?
కంప్లైంట్ ఇయ్యకు, ఏమైనా ఉంటే చూసుకుందాం అంటుండు.
నా లెక్క నేను కష్టపడుతున్నాను.
కాదు ఇగో అరే నేను దొంగతనం చేసి చూసాను.
మళ్ళీ కష్టపడి దొంగతనాలు ఎవడు ఇది వాళ్ళు ఆ దొంగ వాళ్ళు చెప్తారు, వాళ్ళు చెప్తారు. వాళ్ళు నాకు నా ప్రొటెక్షన్ ఇవ్వాలి, నా ప్రొటెక్షన్ ఇవ్వాలి.
సో ఇది సిద్దిపేటలో అక్రమ కలప రవాణా చేస్తూ ఇంత యథేచ్ఛగా ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నారంటే ఇవి ఫారెస్ట్ అధికారులు ఆ ట్రాక్టర్ను పట్టుకుని వెళ్తున్నటువంటి విజువల్. సో ఇవన్నీ yudhishthira vaartha ఎక్స్క్లూజివ్గా చూడొచ్చు మీరు. సో ఇంత పెద్ద ఎత్తున అక్రమ కలప రవాణా జరుగుతుంది, భూములు అక్రమంగా కబ్జాలు చేస్తూ ఉన్నారు. ఇంత జరుగుతున్నా కూడా సిద్దిపేట అధికార యంత్రాంగం, సిద్దిపేటల ఈ పెద్ద పెద్ద నాయకులు, ప్రతిపక్షాలు, మిత్రపక్షాలు, అధికార పక్షాలు అన్నీ మంచిగా బుక్కడంత కడుపు నిండా తిని కడుపుల సల్ల గదలో కూడా మంచిగా వండుకుంటున్నారు. ఏం జరుగుతుంది అసలు సిద్దిపేటలో? ఓవైపు అక్రమ కలప రవాణా అవుతుంది, గ్రావెల్ మైనింగ్ అవుతుంది, గ్రానైట్ మైనింగ్ అవుతుంది, భూములు కబ్జా చేస్తారు, మున్సిపల్లో యథేచ్ఛగా ఏది పడుతుంది, పేదోడు బక్కోడు ఉంటే వాని గోడ ఊలగొడతారు, పెద్దోడు ఉంటే వాని గోడలు కాపాడతారు. ఇంత దుర్మార్గమైన దురదృష్టమైన పరిపాలన, ఇంత దరిద్రపు పరిస్థితులు సిద్దిపేటలో దారుణంగా ఉన్నాయి. నిజంగా సిద్దిపేటలో ఉన్నట్టు ఎక్కడ కూడా ఉండే.
ఇగో ఇక్కడ మార్పు కాదు కదా, అది ఘోరమైన మార్పు జరిగింది. ఇంకా సిద్దిపేటలో గతాల కంటే ఎక్కువైపోయినాయి దందాలు. ఇంకా అధికారంలో ఉన్నప్పుడన్నా జర చూసి చూసి వెనక ముందు చూసి పనిచేసినట్టు, కానీ ఇప్పుడు ఇంకా ఏదేచ్చగా అయిపోయింది. ఎందుకంటే అడ్డుకున్నట్టు లేడు, అధికార పార్టీ కాదు. ఇంత దుర్మార్గమా, ఇంత దౌర్జన్యమా? వందల కోట్ల వేల కోట్ల బిజినెస్ అవుతుంది ఇవాళ సిద్దిపేటలో. ప్రకృతి సంపదను, సహజ సంపదను మొత్తం తోడేస్తున్నారు ఇవాళ. ఇది చూస్తున్నారు కదా, అక్రమ కలప రవాణా తంతేందో ఎట్లా నడుస్తుందో చూసారు కదా. సో ఒక అడ్వకేట్కే ఇవాళ ప్రొటెక్షన్ లేదు, అన్యాయం జరుగుతుందని చెప్పేసి ఫిర్యాదు చేసిన ఒక అడ్వకేట్కే ఇవాళ రక్షణ లేదు. ఇక సాధారణ పౌరులు ఎవడు ప్రశ్నిస్తాడు, ఎవడు కొట్లాడుతాడు అని చెప్పేసి కదా వాళ్ళ ధైర్యం. సో ఇక్కడ మొత్తం దుర్మార్గమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి సిద్దిపేటలో అనేది మీకు మళ్ళా కళ్ళకు కట్టినట్టు చూపెట్టే ప్రయత్నం చేసిన. ఇది మరి అధికార పార్టీ కానీ, అధికార పార్టీ యంత్రాంగం కానీ, ప్రభుత్వ యంత్రాంగం కానీ, జిల్లా పరిపాలనా అధికారి కానీ దీని మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూద్దాం. సో ప్రతి డిపార్ట్మెంటు, ప్రతి శాఖ మీద జిల్లా పరిపాలనా అధికారికి నాకు తెలిసి రైట్స్ ఉంటాయి ఏమైనా నిర్ణయం తీసుకోవడానికి. మరి కలెక్టర్ గారు దీని మీద ఏమైనా నిర్ణయం తీసుకుంటాడో మనం వేచి చేద్దాం. మరి అక్కడ ఆల్రెడీ సంఘం దగ్గర రారి, ఈడికి రారి, ఆడికి రారి మాట్లాడదామని చెప్పేసి ఆ అడ్వకేట్ను, ఆ ఫిర్యాదుదారుని పిలిచిరట. మరి అక్కడ పోతే దాడి చేస్తారని భయపడి అయినా పోలేదు. అయినప్పటికీ కూడా ఫారెస్ట్ ఆఫీస్కి పోతే ఫారెస్ట్ ఆఫీస్ కాడికి పోయి దాడి చేసిన ప్రయత్నం అయితే ఇక్కడ మనం క్లియర్గా చూస్తున్నాం. సో ఇంకెక్కడ పోతాడు ఆయన? సో ఒక వ్యక్తి తన వ్యక్తిగత ప్రయోజనాల కోసం సంఘాన్ని ఊరును అడ్డం పెట్టుకునే ప్రయత్నం అయితే ఇక్కడ జరుగుతున్నట్టుగా మనకు క్లియర్గా కనబడుతుంది. ఇది అక్రమ కలప రవాణా గుట్టురట్టు సిద్దిపేటలో పుష్ప సీన్ రిపీట్ అని. సో ఇక ఇది ఎంత దూరం పోతుంది అనేది వెయిట్ చేద్దాం.